తాళ్లరేవు మండలం పరిధిలోని సుంకరపాలెం రెండు వందల పదహారు బైపాస్లో ఊట కాల్వకు ఆనుకుని ఉన్న ఖాళీ స్థలాల్లో జరుగుతున్న ఆక్రమణల్ని వెంటనే తొలగించాలని ఎంపీటీసీ గుత్తుల శ్రీను, విశ్వజన కళా మండలి రాష్ట్ర అధ్యక్షులు వడ్డీ ఏడుకొండలు డిమాండ్ చేశారు. సర్వే నెంబర్ నూట ఐదులో కాల్వకు ఆనుకుని జరుగుతున్న అక్రమ నిర్మాణాల్ని వారు అడ్డుకున్నారు. ఈ విషయంపై స్థానిక గ్రామ పంచాయతీ కార్యదర్శి జ్యోతికి ఫిర్యాదు చేశారు. కార్యదర్శి జ్యోతితో కలిసి ఆక్రమణ జరుగుతున్న ప్రాంతాన్ని వారు పరిశీలించారు. రైతులకు ఎంతో ఉపయోగపడే ఊట కాలువ ఆక్రమణ జరగకుండా చర్యలు తీసుకోవాలని అధికారులను డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా గ్రామ పంచాయతీ కార్యదర్శి జ్యోతి భూమి యజమానులతో మాట్లాడి అక్కడ నిర్మాణాన్ని నిలిపివేశారు. సర్వే చేసిన తర్వాత నిర్మాణాలు చేపట్టాలని సూచించారు.
సేమ్ అదే పరిస్థితిలో ఇక్కడికి
మీకు తెలియకుండా జరిగిపోతుంది అన్నీ.
లేదండి, ఈవిడికి తెలదండి,
వచ్చాను.
ఏండి
మేము చెప్పలేదండి, ఈవిడికి వెళ్దాం.
సేమ్ అదే పరిస్థితిలో ఆపించడానికి నేను వచ్చాను.
మరి చూ ఎప్పుడు వచ్చారండి?
అతని దగ్గరికి ఎలా వెళ్ళాను?
కట్టేసుకున్నాక.
అతను మాత్రం కట్టుకోలేదా?
కట్టక ముందరే పర్మిషన్ తీసుకోవాలి కదా మీ దగ్గర.
కాదండి, అతను మాత్రం కట్టుకోలేదా?
ఎవరండి
అతను కట్టేశాడు కదా, ఆల్మోస్ట్ గోడలు కూడా కట్టేశాడు, దారాలు వేసేసి.
ఎవరైనప్పుడు ఎవరైనా అమ్మా, అతను పాపం వికలాంగుడు, ఆ దాని విషయంలో సహకరించండి అన్నా సరే అతను సపోర్ట్ చేయలేదు.
ఏం చేస్తాం? ఈయనకి కన్స్ట్రక్షన్ ఏమి ఉపయోగపడదు కదా, ఈయనకి కూడా. ఇది అంత కంప్లీట్ అవ్వలేదు కదా, అది కంప్లీట్ అవ్వలేదు, ఇది కంప్లీట్ కాదండి.
కంప్లీట్ అవ్వకుండా పెట్టింది. గేమ్లు వేస్తారు కూలమంటే చాలా వరకు వచ్చారు,
ఈయనకి ఏమైతే ఏం ఉపయోగపడదు కన్స్ట్రక్షన్
చాలా వరకు వస్తే
వచ్చారని మనం అనుకున్నాం.
ఆపేసాం కదా.
తీసేస్తామండి.
అందుకని సర్వే చేయమంటున్నానండి.
ఒకవేళ మీ మీది ఉంటే తీసేస్తామండి.
అదే
మీకు మీరు మీకు అప్పచెప్పేస్తాం అక్షరారా.
అప్ చెప్పాను సార్, ఎంఆర్ఓ గారు కూడా చెప్పానండి, సర్వే పెడతా అన్నారు.
మే మేడం ఈవేళ తారీఖేసండి, మళ్ళీ పర్మిషన్ వచ్చే వరకు మేము ఇక్కడ ఏం కట్టమని చెప్పేసి మీకు లెటర్ ఇచ్చేస్తాం.
ఓకే సరే, ఓకే.
చాలండి, మమ్మల్ని పర్లేసుకుని చేయించేసుకోండి. వేళ మీకు రేపు నుంచి ఇక్కడ ఏ పని చేయవండి, మళ్ళీ మీ పర్మిషన్ ఇచ్చే వరకు అలా మీ కాగితం కావచ్చు రాసిస్తాం.
ఏదైనా కట్టినట్టే కదండి, ఏదైనా కట్టినట్టే కన్స్ట్రక్షన్.
వద్దండి, మళ్ళీ అలా ఉంటాయి ఇబ్బంది.
ఆపేయండి ఇంకా పో.
చేయించండి, చేయించండి, రేపే చేయించండి, రేపే
మరి మరి ఎలాగండి అది? ఆ రోజు కూడా నేను ఇదే అబ్జెక్ట్ చేశాను.
సర్వే పెట్టించండి మేడం.
నేను మీరు కాలువలో కంటే వచ్చేసారు, కాలువ అది సర్వే చేసుకుని మీరు మీరు చేయండి అని చెప్పాను నేను.
నూట ఐదు నెంబర్ సర్వే పెట్టించండి, మనకి నూట ఐదు నెంబర్ సర్వే పెట్టించండి, రాయి పాతించండి.
ఏమండి మీ అందరికీ
అతను కూడా కొనుక్కున్నాడు కాబట్టి అతను ప్లేస్లో అతను కట్టుకుంటాడు. ఇది మాకు ఇంపార్టెంట్ అండి, ఊరికి ఇంపార్టెంట్ ఈ కాలువ. చాలా ప్రమాదం అండి, ఎలాగంటే
ఏమండి, మీరు సర్వే పెట్టండి, గవర్నమెంట్ ఎక్కడ దాకా ఉందంటే అక్కడ దాకా తీసేస్తాం.
ఇప్పుడు కనకాలపేట మేడం గారు, కనకాలపేట డ్రైనేజు, ఆ వాటర్, సుగ్రపాలెం డ్రైనేజ్ వాటర్ మొత్తం అంతా ఇది ఇలాగే దిగాలండి.
చాలా ప్రమాదం అండి, కట్టేస్తండి. ఎవరు ఇష్టం ఉన్నాడు వాళ్ళు కట్టేసుకుంటే అలా కూతుంది.
రాము గారు, ఇప్పుడు గవర్నమెంట్ ఎక్కడ దాకా ఉంది అక్కడ దాకా తీసేయడానికి మనకి అభ్యంతరం ఏముంది?
ఏం లేదండి, ఏమీ లేదండి.
హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నామండి, సర్వే పెట్టండి, ఎక్కడ దాకా ఉంటే అక్కడ దాకా తీసేస్తాం.
మేము మేము చెప్పేది అదేనండి,
సర్వే పెట్టాక చేసుకుంటారు కానీ సార్.
మేము మాకు ఏమీ లేదండి.
మీరు సర్వే పెట్టుకోండి, ఎక్కడ వరకు ఉందో అక్కడ తీసేసి మీ కట్టడం మీరు కట్టుకోండి, మీ
ఏమనుకోవద్దు, సర్వే పెట్టాక ఆల్రెడీ
అంటే మీరు
స్థలం మీది,
మేడం గారు ఎన్నోసార్లు
ఒకసారి
మేమెవరు అబ్జెక్ట్ చేయడానికి.
చెప్పారు, చెప్పారా మీరు?
ఏడుకొండారు ఆ పై ఎత్తు పని కదా, ఒక్క టాంక పెట్టుకునే ఉండే మీరు సిమెంట్ వర్కులు చేస్తున్నారు కదా.
మరి చెప్పినప్పుడు మరి ఎందుకు ఇలా ఎంతవరకు కట్టేసుకున్నారు?
అటు వచ్చి
పర్లేదు. సుంకరపాలెం పంచాయతీకి సంబంధించినటువంటి ఏదైతే ఇక్కడ రవి కాలేజీ పక్కన జరుగుతున్నటువంటి అక్రమ కట్టడాలని ఇరవై రోజుల క్రితం మేము అక్రమ జరుగుతున్నప్పుడు మేము వచ్చి స్వయంగా మేమే దీన్ని అడ్డుకున్నాం. ఆ రోజు మీడియాలోనూ అన్నట్లోనూ పేపర్లో కూడా అక్రమ కట్టడాలు కడుతున్నారని చెప్పి పేపర్లో వచ్చింది. స్వయంగా మేము సెక్రటరీకి ఉన్నతాధికారులకు అందరికీ తెలియజేసాం. అయినా సరే ఈరోజు మరలా తిరిగి ఈ కట్టడం ఇక్కడ స్టార్ట్ చేశారు. మేము అధికారులకు అందరికీ తెలియజేసాం. ఇక ఇది కట్టడం కట్టడం వల్ల నేను కనకాలపేట నుంచి సుంకరపాలెం నుంచి వచ్చినటువంటి మురుగునీరు ఏదైతే ఉందో ఈ డ్రైనేజ్ నుంచి ఇక్కడ వెళ్ళాల్సిన అవసరం ఉంది. ఇది మూసేసినట్లయితే దీన్ని చూసి ఇంకొకరు ఇంకొకరు చూసి ఇంకొకరు అలాగా కట్టడాలు కట్టుకుంటూ పోతే ఇక్కడ వెళ్ళే పరిస్థితి ఉండదు. ఇదే కాకుండా దీ కాలువకు ఆనుకుని ఇంకా కట్టడాలు కడుతున్నారు. వాటిని కూడా ఇమ్మీడియట్గా సర్వే చేశారు. రేపొద్దున ఏదో one nought five survey number ఇది. ఈ సర్వే నెంబర్ని సర్వే చేసి ఇది ఏదైతే గవర్నమెంట్కి సంబంధించిన ల్యాండ్ ఉందో దాన్ని అంతా శుభ్రంగా వెలికి తీసి అక్రమ కట్టడాలకు కట్టడి వేయాలని చెప్పి అధికారులు కోరుతున్నారు.
సుంకరపాలెం బైపాస్ జంక్ బైపాస్ రవి కాలేజ్ పక్కన ఇక్కడ ఎప్పటి నుంచో కట్టడాలు జరుగుతున్నాయి. చాలా దారుణంగా కట్టడాలు జరుగుతున్నాయి. మా నాయకులందరూ కూడా అడగటం జరిగింది గతం నుంచి కూడా. అయినా సరే వీళ్ళు కట్టడాలు మొదలు పెడుతున్నారు. ఇది నూట ఐదు సర్వే నెంబరు, నూట ఐదు సర్వే నెంబరు మొత్తం సుంకరపాలెం ఊరంతా కూడా ఇదే. దీంట్లోంచి మనకి వర్షం కురిసినా లేకపోతే రైతులు నీరు దింపాలనుకున్నా ఇదే కాలువ నుంచి వెళ్ళాలి. ఇది కంపల్సరిగా అధికారులు ఎంఆర్ఓ గారికి తెలియజేస్తున్నాను. ఆల్రెడీ చెప్పడం జరిగింది, మళ్ళీ నేను తెలియజేస్తాను ఇప్పుడు వెళ్ళి. అలాగే ఎంఆర్ఓ గారు కూడా ఏం చెప్తున్నారంటే నూట ఐదు నెంబరు సర్వే నెంబరు సర్వే చేసి మొక్కలు వేసి ఎవరైతే భూమి కొనుక్కున్నారో ఆ కొనుక్కున్న పరిధిలో వాళ్ళు కట్టుకుంటారు. మన గవర్నమెంట్ ల్యాండ్ ఆక్రమణ కాకుండా గురి కాకుండా మీరు కాపాడాలనేసి ఎంఆర్ఓ గారు తెలియజేస్తారు.